సీఎం రేవంత్ రెడ్డి సభ ముహూర్తం ఖరారు. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర నింపిన ఉత్సాహంతో తెలంగాణ కాంగ్రెస్ నేతలంతా ఐకమత్యంగా పనిచేసి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. దాంతోపాటు సీఎం రేవంత్ రెడ్డి స్పీడ్ ఎంతో ఉపయోగపడిందని అధిష్టానం భావిస్తోంది. దీంతో ఇదే స్ట్రాటజీని కాంగ్రెస్ పార్టీ ఏపీలోనూ ఉపయోగించుకోవాలనుకుంటుంది. పార్టీకి పునర్వైభవాన్ని తెచ్చే దిశగా వ్యూహాలు రూపొందిస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పీడ్ను ఏపీలోనూ వాడుకోవాలని తెగ చూస్తుంది కాంగ్రెస్ అధిష్టానం. తాజాగా ఆయనతో ఏపీలో బహిరంగ సభకు ప్లాన్ చేసింది. ఈ నెల 15న విశాఖపట్నంలో కాంగ్రెస్ భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నట్టు పార్టీ అధికారికంగా ప్రకటించింది. సభకు ముఖ్య అతిథిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతున్నారు. ఏపీలో మూడు పార్టీల పొత్తుపై సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుపై సుదీర్ఘంగా జరిగిన చర్చలు సఫలం కావడంతో ఈరోజు మూడు పార్టీలు కలిసి పొత్తుపై క్లారిటీ ఇచ్చాయి. ఏపీలో మూడు పార్టీల పొత్తుపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. శనివారం రాత్రి మేడ్చల్లో నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభలో రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 400 స్థానాలు గెలుస్తామని చెప్పుకునే బీజేపీ ప్రతి రాష్ట్రంలో పొత్తులు పెట్టుకుంటుందని ఎద్దేవా చేశారు. అన్ని స్థానాలు గెలిచే సత్తా ఉంటే ఏపీలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పార్టీలతో ఎందుకు పొత్తు పెట్టుకుందని ఈ సభ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి బీజేపీని ప్రశ్నించారు. ప్రస్తుతం ఎన్డీఏ కూటమి మొత్తం అతుకుల బొంతలా మారిందని సీఎం రేవంత్ రెడ్డి సభ సాక్షిగా వ్యాఖ్యానించారు.